హాయ్ అండి. మెంతం కూర అంటూ తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి, అందరికీ తెలిసే ఉంటుంది. మెంతం కూర టమాటా చాలా ఈజీగా వండుకోవచ్చు. ఈ మెంతం కూర టమాటా వండుకున్న తర్వాత నేనైతే కడుపు నిండా తిన్నాను. వారం రోజుల నుండి నాకు అసలు అన్నం తినబుద్ధి కావట్లేదు. ఇలా మనకు నోటికి ఇష్టం లేనప్పుడు ఇలా మెంతం కూర టమాటా వండుకొని తిన్నట్టయితే ఒక్క మెతుకు కూడా లేకుండా తినొచ్చండి, అంత బాగుంటుంది ఈ కర్రీ. వెరీ సింపుల్గా చేసుకోవచ్చు. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అందులోనే ఆనియన్ పచ్చిమిర్చి వేసుకొని పసుపు కూడా వేసుకొని అందులోనే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని మెంతం కూరని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మెంతి ఫ్రై అయిన తర్వాతనే టమాటా వేయాలి. మెంతం కూర ఫ్రై కాకపోయినట్టయితే చేదు అనేది వస్తుంది. ఇందులోనే తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గనియాలండి. టమాటా మగ్గిన తర్వాత ఇందులోనే మనము కారం పొడి కూడా వేసుకోవాలి. కారం వేసుకొని మరొకసారి కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. అంతేనండి, మెంతం కూర అనేది రెడీ అయిపోయింది. మీకు కూడా ఈ మెంతం కూర టమాటా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.